ఎలాంటి ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీరంగంలోకి అడుగుపెట్టి హీరోగా సక్సెస్ అయ్యారు Sivakarthikeyan. యాంకర్గా బుల్లితెరపై సినీ ప్రయాణం స్టార్ట్ చేసి ఆ తర్వాత సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించారు. ఇప్పుడు Kollywood ఇండస్ట్రీలోనే వన్ ఆఫ్ the top హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. కోలీవుడ్ స్టార్ Sivakarthikeyan గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. యాంకర్గా బుల్లితెరపై సినీ ప్రయాణం స్టార్ట్ చేసి ఇప్పుడు హీరోగా సక్సెస్ అయ్యారు. ఇప్పటివరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించాడు. హీరోయిజం సినిమాలు కాకుండా విభిన్నమైన కంటెంట్ కథలను ఎంచుకుంటూ ప్రేక్షకులను అలరించాడు. ఇటీవలే Amaran సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. కెరీర్ తొలినాళ్లల్లో చిన్న చిన్న పాత్రలు పోషించిన Sivakarthikeyan ఆ తర్వాత మెరీనా అనే సినిమాతో హీరోగా మారాడు. మొదటి చిత్రంతోనే నటుడిగా ప్రశంసలు అందుకున్న ఈ హీరో ఆ తర్వాత వరుస సినిమాలతో దూసుకుపోయారు. ఇటీవలే మేజర్ ముకుంద్ జీవితకథతో తెరకెక్కిన Amaran సినిమాతో సక్సెస్ అందుకున్నారు. ఇందులో Sai Pallavi కథానాయికగా నటించింది. ఈ మూవీతో Sivakarthikeyan, Sai Pallavi సహజ నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. కేవలం తమిళంలోనే కాకుండా తెలుగులోనూ ఈ హీరోకు మంచి ఫాలోయింగ్ ఉంది. రెమో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన Sivakarthikeyan ఆ తర్వాత తన సినిమాలను తెలుగులోకి డబ్ చేశారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో ఈ హీరోకు మంచి ఫాలోయింగ్ వచ్చింది. Sivakarthikeyan రెండువేల పదిలో తన బంధువు ఆర్తీని పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. వీరికి పాప, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. అయితే Sivakarthikeyan కూతురు సైతం సినీ ప్రియులకు సుపరిచితమే. ఇప్పటికే సింగర్గా ఆడియన్స్ హృదయాలు గెలుచుకుంది. చిన్నతనంలోనే తన తండ్రితో కలిసి ఆ సాంగ్ పాడింది Aradhana. కౌసల్య కృష్ణమూర్తి సినిమాకు నిర్మాతగా వ్యవహరించిన Sivakarthikeyan ఈ మూవీలోని ఓ పాటను తన తండ్రితో కలిసి పాడింది. అప్పట్లో ఆ సాంగ్ సూపర్ హిట్ అయింది. తమిళంతోపాటు తెలుగులోనూ ఆ సాంగ్ Aradhana పాడడం విశేషం. చిన్నప్పుడు తనదైన గాత్రంతో మెస్మరైజ్ చేసిన Aradhana ఇప్పుడు ఎంతో చక్కగా ఉంది. తాజాగా ఈ చిన్నారి ఫోటోస్ సోషల్ మీడియాలో వైరలవుతున్నాయి. Aradhana అచ్చం అమ్మలానే ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు. A post shared by R T Sivakarthikeyan at R T dot Sivakarthikeyan. ఇవి కూడా చదవండి. వయసు నలభై ఒకటి. ఒక్కో సినిమాకు ఐదు కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.